ప్రస్తుతం ఆధునిక యుగంలో టెక్నాలజీ చాలా అభివృద్ధి చెందింది. ఈ ఆధునిక యుగంలో కూడా ప్రాచీన యుగం నాటి మనుషులు లాగానే ఇప్పటికీ ఈ భూమ్మీద మనుషులు వెళ్లలేని కొన్ని ప్రాంతాల్లో కొన్ని తెగల వారు జీవిస్తూనే ఉన్నారు. ఇటువంటి తెగల్లో అతి ప్రమాదకరమైన తెగగా చెప్పుకునే జాతి సెంటినల్ తెగ. ఇటువంటి సెంటినల్ తెగ గురించి కొన్ని ఆసక్తికర విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. అండమాన్ నికోబార్ దీవుల్లోని ఉత్తర సెంటినెల్ తెగ ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన మానవ రూప ఆదిమ జాతి. వీరు ప్రపంచానికి దూరంగా మనుషులు ఎవరు వెళ్లలేని దీవిలో ఇప్పటికీ నివసిస్తున్నారు. బాహ్య ప్రపంచంతో ఎటువంటి సంబంధం లేకుండా వీరు జీవిస్తున్నారు. కొన్ని సంవత్సరాల క్రితం అమెరికాకు చెందిన ఒక పర్యాటకుడు వీరి గురించి తెలుసుకునేందుకు వెళ్ళినప్పుడు అక్కడి మనుషులు ఇతన్ని బాణాలతో కొట్టి చంపేశారు. ఈ సంఘటన జరిగిన తర్వాత ప్రపంచానికి ఈ తెగ గురించి మరోసారి ప్రపంచానికి తెలిసింది. నార్త్ సెంటినెల్ తెగల గురించి పరిశోధన కోసం వెళ్ళినప్పుడు ఇతనికి ఈ ప్రమాదం జరిగింది. తెగవారు ఇప్పటికే ప్రపంచానికి దూరంగా ఉండడానికి కారణం ఏమిటి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, వీరబల్లికి ఎలా మొదలైంది అనే విషయాలలో కొంతమంది శాస్త్రజ్ఞులు వారి పరిశోధనల ద్వారా తెలుసుకొని ప్రపంచానికి కొన్ని ఆసక్తికరమైన విషయాలను తెలియజేశారు. ఇలా వీళ్ల గురించి శాస్త్రజ్ఞులు పరిశోధనలు చేసే సమయంలో వారికి చాలా చేదు అనుభవాలు కూడా ఎదురయ్యాయి. ఎందుకంటే ఈ తెగకు చెందిన మనుషులు కొత్తవారిని వారి దీవిలోకి ఎవరినీ అడుగుపెట్టనివ్వరు. ఎవరైనా సాహసం చేసి వెళ్తే ప్రాణాల మీద ఆశ వదులుకోవాల్సిందే. చరిత్రకారులు చెప్తున్న కథనం ప్రకారం ఈ తెగకు చెందినవారు సుమారు 600 ఏళ్ల కిందట ఆఫ్రికా నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడిన చాలామంది చరిత్రకారులు చెబుతున్నారు. వీరి ఆహార్యం ఆఫ్రికాలో ఉన్న గిరిజన తెగలకు పోలి ఉండటంతో ఎక్కువ మంది ఇదే నిజమని భావిస్తున్నారు. సెంటినల్ తెగ జీవనాధారం వేట. అడవిలోని జంతువులను ఆహారంగా తీసుకుంటారు. వీటితోపాటు అడవుల్లో లభించే పండ్లు, చేపలు, తేనెను ఆహారంగా తీసుకుంటారు. వీరు బాణాలు మరియు విల్లును ఆయుధాలుగా ఉపయోగిస్తారు. మీరు మాట్లాడే భాష అరుపులా లేక కేకలా అనేది ఇప్పటికీ ఎవరికీ అర్థం కావడం లేదు. ఈ తెగవారు బాహ్య ప్రపంచంలో బ్రతకలేరు. ఎందుకంటే వీరి శరీరం బాహ్య ప్రపంచంలో ఉన్నప్పుడు అనేక మార్పులకు గురవుతుంది. దీనివలన వీరి ఆరోగ్యం క్షీణించిపోయే అవకాశం ఉంది. సెంటినల్ తెగ అంతరించిపోకుండా ఉండేందుకు మరియు వీరి వలన మనుషులకు ఎటువంటి ప్రమాదం కలగకుండా ఉండేందుకు ప్రభుత్వం ఇప్పటికీ కూడా మనుషులు వెళ్లడానికి అనుమతి ఇవ్వడం లేదు.